మట్టిని తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట నన్ను భూమిపై వేసి పువ్వులాగా తుంచేశావు. పిమ్మట నన్ను భూమిపై వేసి పువ్వులాగా తుంచేశావు. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట నన్ను భూమిపై వేసి పువ్వులాగా తుంచేశావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కర్మ బంధాల ముడినే వేసి తుదిలోన తుంచేశావు. కర్మ బంధాల ముడినే వేసి తుదిలోన తుంచేశావు. కులములోన పుట్టించావు, కూటికి భేదను చేశావు. కర్మ బంధాల ముడినే వేసి తుదిలోన తుంచేశావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా. కోటీశ్వరుని చేసావు, కోటలెన్నో కట్టించావు. కోటీశ్వరుని చేసావు, కోటలెన్నో కట్టించావు. సిరి సిరి సంపదలు వితిలం చేసి కాటిలోన కాల్చేశావు. సిరి సిరి సంపదలు శిథిలం చేసి కాటిలోన కాల్చేశావు. కోటీశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు. సిరి సిరి సంపదలు శిథిలం చేసి కాటిలోన కాల్చేశావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా.
కైలాసంలో వెలిసావు, శ్రీశైలంలో నిలిచావు. కైలాసంలో వెలిసావు, శ్రీశైలంలో నిలిచావు. కోరిన భక్తుల కోర్కెలు తీర్చి మల్లికార్జునుడు అయినావు. కోరిన భక్తుల కోర్కెలు తీర్చి మల్లికార్జునుడవైనావు. కైలాసంలో వెలిసావు, శ్రీశైలంలో వెలిసావు. కోరిన భక్తుల కోర్కెలు తీర్చి మల్లికార్జునుడవైనావు. కైలాసంలో వెలిసావు, శ్రీశైలంలో నిలిచావు. కోరిన భక్తుల కోర్కెలు తీర్చి మల్లికార్జునుడవైనావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా.